నమస్తే అండి. నాకు ఒక మెసేజ్ వచ్చింది. న్యాచురల్ పద్ధతిలో కాకుండా వేరే విధానాల్లో పిల్లలు పుడితే వాళ్ళకి ఆరోగ్యపు సమస్యలు ఎక్కువగా ఉంటాయా, ఆటిజం అనేది వస్తుందా అనేది ఒక మెసేజ్ వచ్చింది. దీని గురించి చెప్పండి అని. నేను నా రీసెర్చెస్లో తెలుసుకున్నది కానీ, నేను కొంతమంది వ్యక్తుల్ని కలిసి, డాక్టర్స్ని కలిసి తెలుసుకున్న విషయాలను మీతో షేర్ చేస్తున్నాను. నేనేమి ఎంబీబీఎస్ డాక్టర్ని కాదు. జస్ట్ ఈ ఆటిస్టిక్ చిల్డ్రన్తో ప్రాబ్లం ఫేస్ చేసి అసలు ఇది ఏంటి, దీనికి సొల్యూషన్ లేదా అనే ఒక మానసికమైన బాధ నుండి వచ్చిందే ఈ రీసెర్చ్, నా ప్రయాణం. తర్వాత నేను టీసీఎంలో డిప్లొమా చేశాను నా 40 ఇయర్స్ ఏజ్లో. అసలు నయమవుతుందా లేదా ఆటిజం అనేది, ADHD, ADD. దీనికన్నా ముందు ట్రావెల్లోనే ఈ వైద్య విధానం అనేది మనిషిని చంపటానికా బతికించడానికా, ఎందుకు బతికుండగానే శరీరంలో ఒక అవయవం తీసేయాలంటే తీసేయాలి. భగవంతుడు ఇచ్చిన ఈ అద్భుతమైన దేహాన్ని ఎప్పుడూ ధ్యానం జ్ఞానం వైపు నడిపించుకుని సంతోషంగా ఆరోగ్యంగా కుటుంబంతో ఉండాలని ఒక ఆలోచన ఉండేది ఎప్పుడు. దాని నుంచే చాలా చాలా విషయాలు తెలుసుకున్నాను ఆ ఆలోచన నుండి. ఈ ఆలోచన చివరికి ఎక్కడికొచ్చి ఆగిందంటే, ఒక ఆటిస్టిక్ చైల్డ్ ఉంటే ఒక పేరెంట్స్ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో నేను ప్రాక్టికల్గా అనుభవించాను. నా కుటుంబంలోనే ఉన్నారు. అది ఆటిజం అని కూడా నేను చెప్పను. ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది. పేరెంట్స్ పడేదానికంటే వాడు నన్ను పెద్దమ్మ అని పిలవలేకపోతున్నాడే, ఇంత చిన్న వయసులో ఎంత బాధపడుతున్నాడు. 9 సంవత్సరాల తర్వాత మా కుటుంబంలోకి వచ్చాడు. వచ్చిన వెంటనే కనీసం వాడు 1 సంవత్సరం వరకు సంతోషంగా ఉన్నాడు. తర్వాత వాడిని తిప్పని హాస్పిటల్ లేదు, పేరెంట్స్ బాధపడని సిచ్యుయేషన్ లేదు. ఒక రకంగా తపస్సే చేసి బాగు చేసుకుంది నా కుటుంబ సభ్యులు బాగు చేసుకున్నారు. ఆ ప్రయాణంలోనే నాకు తెలిసిన ఎన్నో విషయాలు, నేను రీసెర్చ్ చేసిన విధానం నాకు దోహదపడింది. నేను ఇంత ధైర్యంగా మీకు చెప్పగలుగుతున్నాను అంటే, మనకు ఈరోజు అందరూ ఆటిజం గురించి, ADHD గురించి, ADD, OCD, ఈ స్పెక్ట్రమ్ డిజార్డర్ గురించి మాట్లాడుకుంటున్నాం.
ప్రతి 8 మందిలోనూ ఒకరికి ఆటిజం ఉంది వరల్డ్ వైడ్. ఎలా అంటారా? మనకి లేవా ఎమోషన్స్? మనకి లేదా కోపం? ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ అంటే lot of causes, lot of reasons. Eating disorder, behaviour disorder, sleeping disorder, no eye contacts, hyper active, ఇవన్నీ కలిపి ఆటిజం అనేస్తున్నారు. దీంట్లో పిల్లలు కొంచెం అల్లరి చేసినా భరించే ఓపిక ఉండట్లేదు పేరెంట్స్కి. ఎందుకంటే వాళ్ళల్లో కూడా బలం లేదు, మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్ తీసుకోవట్లేదు. అదేమంటే తింటున్నామని అంటారు. ఏం తింటారు? 4 ఆకులు అలములు తింటారు, లేదా ఒక స్మూతీ తాగుతారు. మిగతా డే అంతా వెయిట్ పెరిగిపోతామేమో అని చెప్పేసేసి అక్కడికి ఆపేసి అది ఒక్కటి మీద ఆధారపడి ఉంటారు. లేదా పిజ్జాలు, బర్గర్లు. పేరెంట్లో ఎక్కడ బలం ఉంది? పిల్లలు కొంచెం అల్లరి చేస్తే నా దృష్టిలో ADHD అనేది అసలు జబ్బే కాదనిపిస్తుంది నాకు మాత్రమే. మీ ఎవరి యొక్క ఒపీనియన్ నేను చెప్పట్లేదు ఇక్కడ, నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మా దగ్గర ట్రీట్మెంట్ చేసినప్పుడు ట్రీట్మెంట్ జరిగే పిల్లల్లో కొంచెం ఆటలాడతారు ఎక్కువగా అలసిపోకుండా. ఎందుకు అని అంటారండి? ఎందుకంటే ఇట్లా జరుగుతుంది, ఎక్కువ అలసిపోకుండా ఆటలు ఆడటం, రెస్ట్లెస్గా ఉండటం, ఇట్లాంటివి కనపడతాయి. దీన్ని మనము ఒక పద్ధతిలో తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేస్తే అదేం పెద్ద జబ్బుగా కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. అసలు నా దృష్టిలో అయితే ఆటిజమే జబ్బు కాదు అని అంటాను. వచ్చింది, ఎట్లా వచ్చింది? సమ్ డెఫిషియన్సీస్ అంటే మదరు ఇంతకుముందు ఐపిల్ అనే ప్రెగ్నెన్సీ రాకుండా ఉండటానికి ఐపిల్ అనే ట్యాబ్లెట్స్, ఇలాంటి ట్యాబ్లెట్స్ వాడడం, ఫాదర్ పేరెంటు ఎక్కువ వేరే అలవాట్లు ఉండటం, smoking, drinking, sleeping disorders, food habits సరిగ్గా లేకపోవడం, అలాగే మదర్లో కూడా hormonal disturbance, irregular periods, pregnancy కావాలని ఓవర్ మెడిసిన్ వాడడం, విపరీతమైన పోకడలు. అంటే ఇప్పుడు మంచం దిగకూడదు. ఎందుకు దిగకూడదు మంచం ప్రెగ్నెన్సీ టైంలో? అడుగులో అడుగు వేసుకుని వెళ్ళాలి.
ఎందుకు వెళ్ళాలి? ఇంత వీక్గానే మదర్ ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ నిలబడదు అని నువ్వు బెడ్ రెస్ట్లో ఉండాలి అని చెప్తారు డాక్టర్స్. అంటే నా ఎనాలిసిస్ ప్రకారం నేను తెలుసుకుంది మాత్రమే చెప్తున్నాను. ప్రెగ్నెన్సీ టైంలో, డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ టైం మీరు బెడ్ రెస్ట్లోనే ఉండాలి అని చెప్తారు. ఇదివరకు రోజుల్లో ప్రెగ్నెన్సీ టైంలో పనులు చేసుకోకుండా ఉన్నారా? నాకు తెలిసి నా టైంలో కూడా నేను ఎప్పుడు బెడ్ రెస్ట్ తీసుకోలేదు. చక్కగా పని చేసుకున్నాను, ట్రావెల్ చేశాను. హానెస్ట్లీ చెప్పాలి అని అంటే భగవంతుడికి వెళ్ళి దండం పెట్టుకుని కూడా వచ్చాను నేను. 9th మంత్న పుణ్యక్షేత్రానికి వెళ్ళి, వెళ్ళకూడదు అని అంటారు, కానీ నేను ఆ భగవంతుడిని నమ్మే ట్రావెల్ చేసేదాన్ని. నీకు తెలియంది ఏముంది మా దగ్గర నాయన అని చెప్పి నేను వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేదాన్ని. అలా ఎప్పటికప్పుడు మనం ధైర్యంగా ఉండాలి. ఇక్కడ మీరు ఫస్ట్ తెలుసుకోవాల్సింది మన భారతీయ సంస్కృతి విధానంలో జీవన విధానం చాలా గొప్పది. ఎవ్వరూ పాత పద్ధతులను కన్సిడర్ చేయట్లేదు. ఎంతసేపు గూగుల్ రీసెర్చెస్ ఎవరో చెప్పింది వింటారు. మనకి ఇది వరకు కాలంలో లేదా చరక సంహితలో బుద్ధిమాంద్యం గురించి లేదా? అసలు ఫస్ట్ పేరెంట్గా అయ్యేటప్పుడు మీ యొక్క హెల్త్ దానికి కన్సిడర్ చేస్తుందా లేదా అనేది చెక్ చేసుకోండి. కొంచెం పని చేయగానే అలసిపోతున్నానా లేదా, నా హ్యాబిట్స్ ఎలా ఉన్నాయి, నాలో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయా లేదా రెగ్యులర్ పీరియడ్స్ ఉందా, పీసీఓడి ఉన్నాయా, అలాగే మేల్ జెండర్లో అయితే స్పర్మ్ కౌంట్ ఎంత ఉంది, దీనికి తగిన జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, మెడిసిన్స్ వాడి ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడం కరెక్టా కాదా, న్యాచురల్గా రావడం కరెక్టా కాదా, ఇవన్నీ ఒక ఎనాలిసిస్ చేయండి. అప్పుడు ఎందుకు పుడతారు ఆటిస్టిక్ చైల్డ్? ఈ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు పిల్లలు ఎందుకు పుడతారు? జన్యుపరమైన లోపాలు. ఇది వరకు రోజుల్లో ఎక్కడో ఊర్లో ఒకరి ఇంట్లో ఉండేవారు. 100 కుటుంబాలు 200 కుటుంబాలు ఉంటే ఒక్కళ్ళు ఉండేవారు. ఆ ఒక్కళ్ళు కూడా ఏమీ పెద్ద ప్రాబ్లంతో ఉండేవారు కాదు, తెలివి తక్కువతనంగా ఉండేవారు, అందరితో చక్కగా సరదాగా నవ్వుతూ, అంటే ఒక అయోమయం. అది కూడా వాళ్ళ జీవన విధానాన్ని వాళ్ళు లీడ్ చేసుకోకుండా ఎదటి వాళ్ళ మీద డిపెండ్ అయ్యే విధానంగా ఏమి ఉండరు. నేను ఇట్లాంటిది చాలామంది దగ్గర చూసా. మళ్ళీ నా రీసెర్చ్ స్టార్ట్ అయినప్పుడు 80స్లో, 90స్లో, 70స్లో ఉన్న వాళ్ళను కూడా నేను కలిశాను. అలా అంటే ఊళ్ళో చెప్తారు కదా, ఒక్కొక్క ఏరియాలో ఒక్కో చోట పిచ్చోడు పిచ్చోడు అని, పిచ్చిగా ఉంటుంది తను అని చెప్పి. వాళ్ళని చూసినా వాళ్ళకు యాక్టివిటీస్ వాళ్ళు చేసుకుంటున్నారు, చేసుకోకుండా ఏమీ లేరు.
ఇక్కడ ఆటిజం దాని గురించి పూర్తిగా రీసెర్చ్ చేయండి. మీకు ఖచ్చితంగా ఒక గొప్ప మార్గం, మీ బిడ్డల్ని బాగు చేసుకోవడానికి ఒక మార్గం దొరుకుతుంది. నేను ఈ విధానంలో నాకు అద్భుతమని కనిపించింది. ఎందుకంటే ఇక్కడ ట్రీట్మెంట్ చేసిన పిల్లల్లో 90% మంచి రిజల్ట్స్ చూసాం. అలాగే మీరు కూడా ధైర్యంగా రీసెర్చ్ చేయండి. ఇంతే అని అక్కడికి సరిపెట్టేసుకోమాకండి. థెరపీస్ చేయించుకోవడం తప్పులేదు, కానీ ప్రతి ఒక్క మనిషి జీవితం, ఆఖరికి మీ పిల్లలుగా పుట్టిన వాళ్ళ జీవితం కూడా చాలా అద్భుతమైంది. సరిగ్గా ఆడుకోనివ్వరు, ఎవరేది చెప్తే అది నమ్మేసి ఫుడ్ పెట్టేస్తారు. అసలు బిడ్డకి అది యాప్ట్ అవుతుందా లేదా అనేది ఆ ఫుడ్ చెకింగ్ చేసుకోరు. ఎంతవరకు కరెక్టు? ఏమన్నా మాలాంటి వాళ్ళం, మీకన్నా ముందు ట్రావెల్ చేసేవాళ్ళం, కొంచెం మంచి చెప్పామనుకోండి, మీకేం తెలుసు అని అంటారు. అసలు చిన్నప్పుడు మిక్సీల్లో వేసి అన్నం పెట్టారా? 80స్లో ఉన్న వాళ్ళని, 70స్లో ఉన్న వాళ్ళని మీకు అమ్మమ్మలు నాయనమ్మలు ఉంటే అడగండి. ఈ మిక్సీల్లో అన్నం పేస్ట్ చేసి పెట్టడం అనేది అసలు ఇదే పెద్ద జబ్బుకి కారణం. ఆహారం ఎలా తీసుకోవాలో అలా తీసుకోవాలి. అన్ఈవెన్ కాంబినేషన్స్ గురించి తీసుకోండి. ఎక్కడ ఏ ఆహారం దొరుకుతుందో ఆ ఆహారాన్ని సరైన పద్ధతిలో తింటే చక్కగా ఆరోగ్యంగా ఉంటాం. మెడలో ఇప్పుడు మనం ఎలా జీవించాలో భారతీయ సంస్కృతి అద్భుతంగా చెప్పింది. ఆ విధానమే లేదు ఎవరి దగ్గర, మన దగ్గర. ఎందుకంటే మనం విపరీతమైన పోకడలకి welcome చెప్తున్నాం. పిజ్జాలు, మైదాలు ఇవి తింటే మన యొక్క అనాటమీ 600 లక్షల కోట్ల కణాల నిర్మాణమే ఒక మానవ శరీరం. ఒక్క కణం బాగోకపోయినా దాని ఎఫెక్ట్ మనకు పడతానే ఉంటుంది. ఆలోచనలు బాగుండవు, ఎంతసేపు నెగిటివ్నెస్. ఈ నెగిటివ్నెస్ మనం ఒకళ్ళు ఎవరన్నా మంచి చెప్పారనుకోండి, ఆ బిజినెస్ చేసుకోవడానికి చెప్తుంది అంటారు. అలాంటి పోకడలు, ఇన్సిడెంట్లు కూడా ఫేస్ చేసి ఉన్నాం కాబట్టి అలాంటి ఆలోచనలు వస్తాయి. కానీ ఒక విషయం తెలిసినప్పుడు ఆ విషయం గురించి రీసెర్చ్ చేయండి. ఒక గూగుల్లోనే ఇప్పుడు 70 మంది 100 మంది మీద ఒక ప్రయోగం చేశారనుకోండి, ఒక ఎక్స్పెరిమెంటు, దాంట్లోంచి 70 మంది చెప్పిన రిజల్ట్స్ని మాత్రమే గూగుల్లో రాస్తారు. ఇందుట్లో మిగతా 30 మంది జనం కాదా? ఆ 30 మందిలో వచ్చిన వాళ్ళే కదా ఈరోజు ప్రపంచ స్థాయిలో, ప్రపంచంలో అద్భుతమైన పేరు కీర్తి ప్రతిష్టలను సంపాదించుకున్నారు. అబ్దుల్ కలాం గారు, నరేంద్ర మోడీ గారు, ఇంకా ఎంతో గొప్ప గొప్ప వ్యక్తులు.
వాళ్ళ రీసెర్చెసే వాళ్ళను ఒక గొప్ప స్టేజ్లో కూర్చోబెట్టిని, గొప్ప వ్యక్తులుగా కూర్చోబెట్టిని. ఆలోచించండి, ఆటిజం అనేది అసలు ఇదొక పెద్ద జబ్బుగా చూడడం మాని ఫస్ట్ దీనిని ఎలా నయం చేసుకోగలం. మీ ప్రార్థన ఖచ్చితంగా భగవంతుడు ఏదో ఒక రూపంలో వింటారు. ఈ ఆర్టిఫిషియల్ ప్రెగ్నెన్సీ అనేది నాకు తెలిసినంత మట్టుకు మంచిది కాదు అని నేనైతే చెప్పగలను. లాట్ ఆఫ్ పేరెంట్స్ని మేము చూసాం. ట్విన్స్ పుడుతున్నారనుకోండి ఆర్టిఫిషియల్ విధానంలో, ఒకళ్ళు ఆటిజం, ఒకళ్ళేమో వీక్నెస్. అదే మెడిసిన్ వాడుతూ పుట్టిన వాళ్ళు ఏదో ఒకటి ADHD, ADD, autism ఇట్లాంటి దేంతో ఒక దాంతో బాధపడుతున్నారు. ఫస్ట్ పేరెంట్స్గా అయ్యే ముందు మీరు బలంగా ఉండి మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్ తినండి. ఇది నాలో ఉన్న పెయిన్, అంటే బాధ, ఈ పేరెంట్స్ పడే బాధ, వాళ్ళు సంతోషం లేని జీవితం గడుపుతూ ఈ పిల్లల్ని బాగు చేసుకోవాలనే తపనతో ఇవన్నీ రోజు చూసి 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 నాలోంచి వచ్చిన బాధ ఎవరిని బాధ పెడదామని కాదు. దయచేసి ప్రెగ్నెన్సీ అయ్యే ముందు మీరు బలంగా ఉన్నారా లేదా, ఎటువంటిది ఆఖరికి ప్రతి రెగ్యులర్గా హెడేక్ వస్తున్నా అది కరెక్ట్ కాదు. ఇండైజెషన్ సమస్య ఉన్నా, over drinking habits, smoking habits కూడా మంచివి కాదు. ఏముంది, ఒక 1 year హెల్తీగా మనం మన బాడీని రీబూట్ చేసుకుని అప్పుడు పేరెంట్స్ అయితే తప్పేముంది. చైల్డ్ హ్యాపీగా ఉంటాడు, హైలీ నాలెడ్జ్తో ఉంటారు పిల్లలు. అప్పుడు ఎందుకు ఈ పనికిరాని పద్ధతుల జోలికెళ్ళి జీవితం అంతా నరకం అనుభవిస్తూ, ఆ బిడ్డ నరకం అనుభవిస్తూ, రోజుకు 4 ట్యాబ్లెట్లు మింగుతూ ఎందుకు చెప్పండి? అర్థం చేసుకోండి, ఆనందంగా జీవిద్దాం, ఆరోగ్యంగా.